బ్రతుకుతానని ఒక సమర్పణ గల మళ్ళీ అనుకూలంగా అన్ని మళ్ళీ యథార్థ ఆరోగ్యము మంచి పరిస్థితికి వెళ్ళినప్పుడు ఆశ్రములు విడిచిపెట్టి మళ్ళీ లోకములో కలిసేవారు ఎంతో మందిని మనం చూస్తున్నాం. దేవుని బిడ్డలారా, స్తోత్రములు. దురాశను బట్టి ఒక వ్యక్తికి మారు మనసు కలగదు. స్తోత్రం. ఒక స్తోత్రములు లోక సంబంధమైన ఆశలు కల్పించి ఒక వ్యక్తికి రక్షణలోనికి తీసుకొస్తే ఆ వ్యక్తికి నిజమైన మారు మనసు దొరకదు. స్తోత్రం. ఆదాము అవ్వలను మోసము చేసిన స్తోత్రములు శక్తి ఈనాడు సంఘములో పనిచేస్తా ఉంది. కొన్ని దురాశలు దురాలోచనలు కల్పిస్తూ, దురాశలు చూపిస్తూ, ఈ ఫలము తిన్న యెడల నువ్వు ఇదిగో స్తోత్రములు నీ కన్నులు తెరవబడతాయి, నీవు దేవత వలె మార్చబడతావు. నిజముగా స్తోత్రములు ఈ విధమైన ఒక దురాశలు కల్పించే మాటలు ఆదాము అవ్వ విన్నారు, కానీ దేవుని ఆజ్ఞను విడిచిపెట్టారు. దేవుని యొక్క ఆజ్ఞను వారి మనసులో లేదు, కానీ సాతాను యొక్క ఆశలు వారి మనసులోనికి వచ్చాయి. హల్లెలూయా. ఈనాడు అనేకులలో ఇదే జరుగుతుంది. స్తోత్రం. దేవుని ఆజ్ఞ విడిచిపెడుతున్నారు, సాతాను ఆశల వైపు వెళుతున్నారు. సాతాను చూపించే ఆశల వైపు వారి మనస్సు వెళుతుంది, కానీ దేవుని ఆజ్ఞను వారు లెక్క చేయడం లేదు. స్తోత్రం. హల్లెలూయా. ఇట్టి వారి స్తోత్రం శరీరంలో బ్రతుకుతారు, ఆత్మలో మరణిస్తారు. ఇట్టి వారు శరీరంలో బ్రతికే ఉంటారు, కానీ ఆత్మలో జీవం లేని వారిగా, చచ్చిన వారిగా ఉంటారు. స్తోత్రం. అవును దేవుని బిడ్డలారా, ఈనాడు ఈ ప్రేమ నీలో వెల్లడైందా? ఈనాడు ఈ ప్రేమ నీలో వెల్లడైందా? ఒక భయమును బట్టి కాదు. స్తోత్రం. ఒక భయమును బట్టి కాదు నువ్వు రక్షణ పొందవలసింది. ఒక స్తోత్రములు కొన్ని దురాశ దురాలోచనలు, దురాశను బట్టి నాకు ఇల్లు కావాలి, స్తోత్రములు, లేదంటే కారు కావాలి, లేదంటే నాకు కొంచెం ఇంకా ఎన్నో విషయాలు నాకు కావాలని, ఇదిగో స్తోత్రములు ఆ విషయాల కోసం నువ్వు రక్షణలోనికి వస్తే నీది నిజమైన రక్షణ కాదు. స్తోత్రం. నీ రక్షణ స్తోత్రములు ఇదిగో ఏ స్తోత్రములు ఆదామును అవ్వను మోసపరిచిన యొక్క రక్షణ రక్షణ నష్టపరుచుకున్న స్తోత్రములు జీవితం లాగా ఉంటుంది. హల్లెలూయా. నిజముగా దేవుడు ఆ యొక్క ఏదెను తోటలో ఏ ప్రేమనైతే వెల్లడి చేశాడో స్తోత్రములు, ఏదెను తోటలో జరుగుతున్నది ఏమిటి, సెలవులో ఆయన చేస్తున్న విషయం ఏమిటి అంటే, ఇదిగో ఆదాము నష్టపరిచిన ఆ యొక్క స్తోత్రములు, ఆ యొక్క ఆదాము నష్టపరుచుకున్న జీవమును ఆయన తిరిగి ఇవ్వడానికి స్తోత్రములు ఏదైతే స్తోత్రం మానవుడు నష్టపరుచుకున్నాడో, ఏదైతే మానవుడు స్తోత్రములు రక్షణను నష్టపరుచుకున్నాడో, తన జీవమును నష్టపరుచుకున్నాడో, దాన్ని తిరిగి మరలా ఇవ్వడానికి యేసు క్రీస్తు ఆ యొక్క ఏదెను తోటలో తన సిలువను ఎక్కుతా ఉన్నాడు. స్తోత్రం. హల్లెలూయా. తన సిలువ ద్వారా ఇదిగో స్తోత్రములు తన ప్రేమను మనకు వెల్లడిపరుస్తా ఉన్నాడు. స్తోత్రం. ఈ ప్రేమ ఎంత మందిలో నిజానికి బయలుపరచబడింది. హల్లెలూయా. ఈ యేసు ఎవరికి బయలుపరచబడతాడు? స్తోత్రములు. యెషయా గ్రంథం మనము స్తోత్రములు మనము చూస్తా ఉన్నట్లయితే అరవై అధ్యాయంలో మనం చూస్తున్నాం.
ఇదిగో స్తోత్రములు నిజముగా ఈ క్రీస్తు ఎవరికి బయలుపరచబడతాడు? హల్లెలూయా. ఈ క్రీస్తు నిజముగా ఆయన సొగసు లేనివాడు, ఆయన సుందరము లేనివాడు, ఆయన స్తోత్రములు నిజముగా ఆయన నిజముగా రోగముగాను వ్యాధిగ్రస్తుడుగాను ఇదిగో బాధను అనుభవించేవాడుగాను ఆయన స్తోత్రములు ఆయన సిలువలో ఉన్నాడు. స్తోత్రం, హల్లెలూయా. ఈ ప్రేమ ఎంత మందిలో వెల్లడి కాబడింది? ఈ క్రీస్తు ప్రేమ, ఈ సిలువలో ఉన్న క్రీస్తు ప్రేమ ఎవరికి వెల్లడి కాబడుతుంది? స్తోత్రం. నీకు కొంచెం ఆశీర్వాదము వాక్యము చెబితే అర్థమవుతుంది, నీకు కొంచెం స్వస్థత వాక్యము చెబితే అర్థమవుతుంది, నీకు కొంచెం భయము పుట్టిస్తే కొంచెం నువ్వు సంఘములో కొంచెము నిజముగా కొంచెం శ్రద్ధ కలిగి ఉంటావు. అయ్యో స్తోత్రములు, అయ్యో నీకు ఇది కలుగుతుంది, అది కలుగుతుంది, నీ మీదకి శాపం వస్తుంది, నీ మీదకి ఉగ్రత వస్తుంది, నీకు రోగం వస్తుంది. ఈ విధముగా కొన్ని భయభ్రాంతులకు గురి చేస్తే నీవు కొంతకాలం సరిగ్గా నిలబడగలుగుతావు. కానీ స్తోత్రములు దేవుడు ఈ యొక్క స్తోత్రములు ఈ విషయములను బట్టి కాదు, క్రీస్తు యొక్క ప్రేమ నీకు వెల్లడి కాబడినట్లయితే స్తోత్రములు ఒక నిజమైన రక్షణ నీలో దొరుకుతుంది. హల్లెలూయా. ఒక నిజమైన రక్షణ దేవుడు నీలో నుంచి కోరుతా ఉన్నాడు. ఆ ప్రేమను ఎంతమంది అనుభవిస్తున్నారు? ఆ ప్రేమ ఎంతమందికి అర్థమవుతుంది? ఆ సిలువలో స్తోత్రములు వేలాడుతున్న క్రీస్తు ప్రేమ, స్తోత్రం, హల్లెలూయా. ఆయన లేత మొక్క వలనను ఎండిన మొక్క వలనను ఆయన స్తోత్రము సొగసైనను స్వరూపమైనను లేనివాడిగా ఆయన స్తోత్రములు సిలువలో వేలాడుతున్న క్రీస్తు ఎంతమందికి బయలుపరచబడింది? హల్లెలూయా. ఈ ప్రేమలో భయము లేదు. స్తోత్రం, స్తోత్రం. ఈ ప్రేమలో భయము లేదు. స్తోత్రంలో ఆయన ప్రేమనే కనబడుతున్నది. స్తోత్రం. అవును స్తోత్రములు. ఇదిగో స్తోత్రం, నిజముగా సినాయి కొండలో భయమున్నది. స్తోత్రం. సినాయి కొండలో భయమున్నది. స్తోత్రం. అదే విధముగా ఏదెను తోటలో స్తోత్రములు దురాశలు కనిపించే స్తోత్రం విషయం ఉన్నది. స్తోత్రం. అక్కడ సాతాను చూపిస్తుంది ఒక దురాశను బట్టి ఒక వ్యక్తిని మోసము చేస్తున్న పరిస్థితి అక్కడ మనం చూస్తున్నాం. సినాయి కొండలో స్తోత్రములు ఈ విధముగా స్తోత్రములు భయం ఉన్నట్లయితే, స్తోత్రం ఏదెను యొక్క తోటలో ఇదిగో దురాశలు కల్పించే విషయం ఉన్నట్లయితే, ఇదిగో స్తోత్రములు నిజముగా స్తోత్రం యేసు క్రీస్తు యొక్క సిలువలో ఇవి దురాశ కాదు, స్తోత్రములు భయము కాదు, ఒక ప్రేమ కనబడుతున్నది. ఈ ప్రేమ ఎంతమందిలో వెల్లడి కాబడింది? ఈ ప్రేమ ఎంతమందిలో స్తోత్రములు బయలుపరచబడింది? స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం. దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని యొక్క అనగా సంఘానికి వచ్చింది, నువ్వు మారు మనసు పొందుకున్నది దేన్ని బట్టి? నువ్వు ఏ సువార్తను అంగీక వార్తను బట్టి నువ్వు రక్షణలోనికి వచ్చావు? హల్లెలూయా. దురాశలు కల్పించే సువార్తను బట్టియా, లేదంటే ఒక భయమును పుట్టించి నేను రక్షణలోనికి వచ్చిన పరిస్థితిని బట్టి నువ్వు దేవుని యొక్క సంఘంలోనికి వచ్చావా? లేదంటే దేవుని యొక్క క్రీస్తు యొక్క ప్రేమ నీ జీవితంలో వెల్లడి కాబడి నిజముగా ఆ సిలువ నా కోసమే, ఆ సిలువ మరణము నా కోసమే, ఆయన పరిశుద్ధుడై ఉండి నిజముగా స్తోత్రములు ఆయన స్తోత్రములు దేవునితో సమానతనుగా ఉండవలసిన ఒక ఆధిక్యతగా కలిగిన వాడు ఆయన తన్ను తాను రిక్తునిగా మార్చుకొని సిలువ మరణం వరకు తగ్గించుకొని, ఇదిగో స్తోత్రములు మానవునిగా ఇదిగో సిలువ మరణం వరకు ఆయన తగ్గించుకొని నా కోసము నిజముగా ఆయన సిలువలో మరణించాడు. స్తోత్రములు. ఆ ప్రేమ నా కోసమే, ఆ మరణము నా కోసమే, ఆ సిలువ నా కోసమే అని నిజముగా నేను మరణించవలసిన స్థానములో ఇదిగో స్తోత్రములు ఆయన నా కోసము మరణించాడు. హల్లెలూయా. స్తోత్రములు. మరణమును స్తోత్రములు మరణము చేత నిరర్థకము చేశాడు. స్తోత్రం. నా మరణం ఆయన తీసుకున్నాడు. స్తోత్రం. ఆయన పరిశుద్ధుడు, నా పాపమును ఆయన తీసుకొని ఆయన పాపం ఆయన పాపము లేనివాడిగా ఉండి ఆయన పాప శరీరమందు పాపమును స్తోత్రములు మోసుకుని నిజముగా స్తోత్రం దాన్ని సెలవుకు కొట్టి స్తోత్రములు నన్ను స్తోత్రం నీతిమంతులుగా చేర్చాడు. హల్లెలూయా. నిజముగా నేను నీతిమంతుడిగా కావడానికి ఒకటి కారణము ఆయన మరణించడమే. స్తోత్రం. ఆయన శిలువలో మరణించడమే అని ఈ యొక్క ప్రేమ ఎవరిలో బయలుపరచబడుతుంది, ఎవరి హృదయంలో ఈ ప్రేమ వెల్లడి అయిందో దానిని బట్టి ఎవరైతే రక్షణ పొందారో అదే నిజమైన మారు మనసు, అదే నిజమైన రక్షణ. స్తోత్రం. ఈనాడు అనేకులలో స్తోత్రం సంఘాలలో ఇదే అనేక మందిలో అనేక యొక్క బోధలు స్తోత్రములు తారుమారు చేయబడ్డాయి. ఈ విధముగా భయము పుట్టించే సువార్తలు బయలుదేరాయి. అదే సమయంలో స్తోత్రములు దురాశలు పుట్టించే సువార్తలు. ఈ దురాశ కాదు, భయము కాదు స్తోత్రములు. క్రీస్తు ప్రేమ ఎవరిలో వెల్లడి కాబడిందో, క్రీస్తు ప్రేమ ఎవరి హృదయంలోనైతే బయలుపరచబడిందో, ఆ యొక్క రక్షణ ఎవరికైతే కలిగిందో దానిని బట్టి ఎవరైతే రక్షణ తీసుకున్నారో నిజముగా స్తోత్రములు అట్టి వారిది నిజమైన రక్షణ. హల్లెలూయా. స్తోత్రములు. Praise the lord. దేవుని బిడ్డలు ఒక్కసారి జ్ఞాపకం చేసుకోండి. నిజముగా నువ్వు వింటున్న సువార్త ఏమిటి? నువ్వు వింటున్న సువార్త ఏమిటి? స్తోత్రం. ఇదిగో దేవుని ప్రేమలో భయం లేదు. దేవుని సిలువలో స్తోత్రములు ఏ స్తోత్రములు నిజముగా ఏదెను తోటలో దురాశ ఉంది, సినాయి పర్వతం మీద భయం ఉన్నది. స్తోత్రం. హల్లెలూయా. అవును స్తోత్రములు. నిజముగా గొల్గొతా కొండలో చూస్తే అక్కడ ప్రేమ వెల్లడి కాబడింది. స్తోత్రములు. నీకోసము ఆయన ప్రేమను వెల్లడిపరిచాడు. స్తోత్రం. హల్లెలూయా. నిన్ను ప్రేమించి ఆయన స్తోత్రములు ఆయన తన కుమారుని నీకోసం అనుగ్రహించాడు. ఆ కుమారుని అంగీకరించే మనసుందా? ఆ కుమారుని స్వీకరించే మనసుందా? ఆ కుమారుని స్తోత్రములు ఆయన ప్రేమను నీ హృదయంలో చేర్చుకునే మనసుందా? స్తోత్రం. భయము కాదు, ప్రేమనే వెల్లడి కాబడుతుంది. స్తోత్రములు. హల్లెలూయా. భయము కాదు, ప్రేమ వెల్లడికి వెల్లడిపరచబడుతుంది. స్తోత్రం. ఆ ప్రేమను ఎవరు అంగీకరిస్తారు? ఎవరు స్తోత్రములు నిజముగా ఆ కుమారుని అంగీకరిస్తారు? హల్లెలూయా. హల్లెలూయా. ఒక్కొక్కరి హృదయంలో ఈ మాట స్తోత్రములు నిజముగా కార్యము చేయునుగాక. దేవుని బిడ్డలారా, ఒక లోతుగా ఈ మాటను అధ్యయనం చేయు. ఈనాడు అనేక బోధలు నీ ముందు కనబడుతున్నాయి, అనేక పలు రకాల బోధలు నీ ముందు కనబడుతున్నాయి. స్తోత్రం. నిజముగా ప్రేమ ఇక్కడ ప్రేమ ఎక్కడ? స్తోత్రములు. భయం పుట్టించే బోధలున్నాయి. స్తోత్రం. అదేవిధంగా దురాశలు కల్పించే బోధలున్నాయి. కానీ ప్రేమను ప్రకటించే బోధలు ఎక్కడ? క్రీస్తు ప్రేమను వెల్లడిపరిచే బోధలు నీ ముందున్నాయా? స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ ఈ యొక్క స్తోత్రం, నీ పునాది ఏమిటి? స్తోత్రం. నువ్వు రక్షణ పొందుకున్న పునాది ఏమిటి? అయ్యో కొంచెం అనారోగ్యం అయిందండి, కొంచెం దయ్యము పట్టింది, కొంచెం స్తోత్రం శోధన ఉండే, కొంచెం రోగముతో ఉండే. అవును, అప్పుడు ఒక మంచి సేవకుడు మాకు కలిశాడు. స్తోత్రములు. నువ్వు సంఘములోనికి వస్తే స్తోత్రము నీకు అన్ని పోతాయి. నీకు సంఘములోనికి వస్తే నీకు ధనం వస్తుంది, డబ్బు వస్తుంది. ఇదిగో స్తోత్రములు రాకపోతే నువ్వు స్తోత్రములు ఈ విధముగా నీ మీద దేవుని యొక్క శిక్ష వస్తుంది. ఇటువంటి యొక్క బోధనను బట్టి రక్షణ పొందుకున్నట్లయితే ఈ దినమైన జ్ఞాపకం చేసుకో, అది సరి అయిన రక్షణ కాదు, అది సరి అయిన పునాది కాదు. స్తోత్రం. దేవుని యొక్క ప్రేమ స్తోత్రములు ఇదిగో వెల్లడి కాబడుతుంది. ఏదోను స్తోత్రములు తోటలో కాదు, నిజముగా స్తోత్రములు అదే విధముగా సినాయి పర్వతం మీద కాదు. స్తోత్రములు. హల్లెలూయా. నిజముగా క్రీస్తు యొక్క శిలువ ఇదిగో స్తోత్రం గొల్గొతా కొండలోనే. స్తోత్రం. హల్లెలూయా. ఆ కొండ వైపు ఒకసారి చూస్తావా? నీ కన్నులు ఒక్కసారి కొండ వైపు, గొల్గొతా కొండ వైపు తిరుగునుగాక. స్తోత్రములు. ఆ శిలువ మరణము నీ హృదయములో నీ జీవితంలో ధ్యానించుదువుగాక. ఆ ప్రేమ నీ జీవితంలో స్తోత్రం వెల్లడి కాబడునుగాక. స్తోత్రములు. ఒక్కసారి దేవా, దేవా నా హృదయంలోనికి రండి. అయ్యా స్తోత్రములు తండ్రి ప్రభువా, నేను ప్రభు పాపినై ఉండగా, నేను ఇంకా దోషినై ఉండగా, నేను ఇంకా స్తోత్రం మరణంకు పాత్రునై ఉండగా, నేను శత్రువునై ఉండగా నన్ను ప్రేమించి ప్రభువా స్తోత్రములు ప్రభువా, ఇదిగో నా కోసం యుక్త కాలమున మరణించిన దేవా, దేవా ఒక్కసారి నా హృదయంలోనికి రండి. మీ ప్రేమను ప్రభు మీరు సిలువలో వెల్లడిపరిచారు ప్రభువా. ఇదిగో నేను కూడా దేవా స్తోత్రములు తండ్రి, నేను నిన్ను ప్రేమిస్తున్నాను, పేతురు వలె నేను నిన్ను ప్రేమిస్తున్నాను ప్రభువా. హల్లెలూయా స్తోత్రము. ఈ లోకముకు అన్నిటిని విడిచిపెట్టి ఇదిగో నేను చేస్తున్న పనిని, నేను చేస్తున్న వ్యాపారమును, నేను చేస్తున్న ఉద్యోగమును, నేను చేస్తున్న ప్రభు నాకున్న వాటిని అన్నిటినీ నేను విడిచిపెట్టి ప్రభువా నేను నిన్ను వెంబడిస్తాను ప్రభువా. స్తోత్రములు. నీకంటే మిక్కిలి నాకేది లేదు ప్రభువా. స్తోత్రములు దేవా. అయా స్తోత్రములు అయినా నీ ప్రేమలో భయం లేదు, నీ ప్రేమలో దురాశ లేదు, నీ ప్రేమలో లోకము లేదు ప్రభువా. నీ లోక నీ ప్రేమలో దేవ స్తోత్రములు కేవలము దేవా. ఇదిగో స్తోత్రములు తండ్రి ప్రభు, ఒక ప్రేమను మాత్రమే కనబడుతుంది. ఆ శిలువ మరణము నా కోసమే దేవా స్తోత్రములు. హల్లెలూయా. అయా స్తోత్రములు ప్రభు, మీ శిలువలో ఇదిగో ప్రేమ వెల్లడి కాబడుతుంది ప్రభువా. స్తోత్రములు. ఇంకా నేను చేయవలసింది ప్రభువా ఇదిగో స్తోత్రములు, పేతురు వలన నేను ప్రేమించడమే స్తోత్రములు. సమస్తమును విడిచిపెట్టుకుని ప్రభువా, లోకమును నష్టపరుచుకుని ప్రభువా స్తోత్రములు, కుటుంబమును బంధువులను అన్నింటినీ విడిచిపెట్టి ప్రభువా మీ సన్నిధానములో నేను నిన్ను వెంబడిస్తాను, మీ సన్నిధానములో నేను ప్రభు నిన్ను ప్రేమిస్తాను ప్రభువా. ఇదిగో నేను అంగీకరిస్తున్నాను, నిజముగా నా మరణమును నువ్వు తీసుకున్నావు. అయా స్తోత్రములు ప్రభువా. ఇదిగో నాయన నిజముగా దేవ స్తోత్రములు, నేను మరణించిన వలసిన స్థానములో ప్రభువా మీరు మరణించారు. మా నేను ప్రభు స్తోత్రం పాపినై ఉండగా.
నా పాపములు మీరు తండ్రి మోసుకొని సిలువలో కట్టారు దేవ స్తోత్రములు. అయా స్తోత్రములు తండ్రి, ఇదిగో ప్రభా నా జీవితాన్ని నేను అప్పగించుకుంటానని ఎవరైతే వారు వారున్న స్థలములో దయచేసి మీ మాటలు అప్పగించుకుని అందరూ మోకాళ్ళ మీద కూర్చొని ప్రభు సన్నిధానంలో సిద్ధపడండి. హల్లెలూయా, హల్లెలూయా. నిజముగా యేసు వార్తను బట్టి మారు మనసు పొందారు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క ప్రేమలో భయం లేదు, దేవుని యొక్క ప్రేమలో భయం లేదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈనాడు స్తోత్రములు దురాశ కాదు, భయము కాదు. ఆయన స్తోత్రములు నిజముగా స్తోత్రములు. హల్లెలూయా. దురాశ సాతాను కలుగజేసిన ఎడల, ఇదిగో స్తోత్రములు, దురాశ సాతాను కలుగజేసిన ఎడల, ధర్మశాస్త్రము భయము కలిగించిన ఎడల, ఇదిగో క్రీస్తు స్తోత్రములు హల్లెలూయా నీకు ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. స్తోత్రం, ప్రేమను వెల్లడిపరుస్తున్నాడు. ఆ ప్రేమలో భయము లేదు. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆ ప్రేమ నిన్ను ఈ దినం పిలుస్తా ఉంది. నా కుమారుడా స్తోత్రములు, ఒక్కసారి నా వైపు తిరుగుతావా? ఒక్కసారి నా వైపు తిరుగుతావా? ఏదెను తోటలో చూపిస్తున్న దురాశలు నీకు అర్థమవుతున్నాయి. ఏదెను తోటలో స్తోత్రములు చూపిస్తున్న దురాశ దురాశలు నీకు కనబడుతున్నాయి. స్తోత్రం. ఇదిగో దేవుని ఆజ్ఞ ఎక్కడా? దేవుని ఆజ్ఞ నీకు కనబడుతున్నదా? దేవుని ఆజ్ఞ స్తోత్రములు, తినవద్దన్న ఫలము తినకూడదు. దేవుని ఆజ్ఞ దిన దేవుడు ఆజ్ఞాపించిన ఆ యొక్క వృక్ష ఫలము ముట్టకూడదు, అది తిన్న యెడల నిశ్చయముగా చచ్చుదు అని దేవుని యొక్క ఆజ్ఞ. హల్లెలూయా. కానీ సాతాను యుక్తితో మాట్లాడిన యొక్క మాటలు, దురాశ దురాలోచన చూపించిన చూపించి చెప్పిన మాటలు స్తోత్రములు ఆదాముకు ఎక్కింది తొందరగా. స్తోత్రములు ఆదాము హృదయంలోనికి త్వరగా వెళ్ళింది ఆ మాటలు. స్తోత్రం. దేవుని ఆజ్ఞను విడిచిపెట్టాడు. స్తోత్రం, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈనాడు నీ పరిస్థితి ఏంటి? స్తోత్రం. దేవుని యొక్క వాక్యం నీ హృదయంలోనికి ఎక్కుతుందా? సాతాను కల్పించే మాటలు స్తోత్రములు నీ జీవితంలో తొందరగా నువ్వు అట్రాక్ట్ అవుతున్నావు. ఒక్కసారి జ్ఞాపకం చేసుకో. హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా, స్తోత్రములు. Praise the lord. Sinai పర్వతం మీదకి దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు. ఇదిగో స్తోత్రములు, మోషే ఒక్కరిని కూడా సినాయి పర్వతము ఆ యొక్క దరిదాపులు కూడా రాకూడదు. స్తోత్రములు. ఒకవేళ వారు వచ్చినట్లయితే వారిని చంపవలెనని స్తోత్రం, రాళ్లతో కొట్టి చంపవలనని స్తోత్రములు దేవుడు ఒక ఉరుముతో కూడిన ఒక మాట శబ్దముతో మాట్లాడుతున్నాడు. వారు భయపడుతున్నారు. స్తోత్రములు. మోషే దేవుడు ఏం మాట్లాడుతున్నాడో మీరు మీరు మాతో చెప్పుము. స్తోత్రము. దేవుని మాటకు మేము లోబడతామని భయముతో ప్రజలందరూ దూరం వెళ్ళిపోతున్నారు. హల్లెలూయా. అవును, ధర్మశాస్త్రము భయము కలిగించిన ఎడల స్తోత్రములు, ఏదెను తోటలో దురాశ దొరికిన ఎడల స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు ప్రభువా. ఇదిగో సిలువలో ప్రేమనే వెల్లడి కాబడుతుంది. స్తోత్రములు. సిలువ దగ్గరికి అందరినీ దేవుడు పిలుస్తున్నాడు. హల్లెలూయా.
ప్రయాసపడి భారము మోసుకున్న వాళ్ళారా నా యొద్దకు రండి, మీ పాప భారమును నా మీద మోపండి, ఇదిగో నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. హల్లెలూయా. నేను మీకు విశ్రాంతిని కలగజేస్తాను. ఈ ప్రేమ ఎవరికి ఎవరికి కనబడుతుంది? హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. Praise the lord. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, గొప్ప దేవుడా, రక్షకుడా, మీకు వందనాలు దేవ, స్తోత్రములు. ఆయన మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభువా. ఈనాడు సంఘములోను, సహవాసములోను, అనేక సంఘాలలోను ప్రభువా, అనేక విశ్వాసుల యొక్క పునాది ఈనాడు దేవ స్తోత్రములు. కొన్ని దురాలోచనలు దురాశలను బట్టి ప్రభువా రక్షణలోనికి వచ్చిన అనుభవాలు ఎన్నో ఎంతో మందిలో ఉన్నాయి. భయమును బట్టి దేవ స్తోత్రములు అయా కొంచెము భక్తి చేసేవారు అనేకులు ఉన్నారు ప్రభువా, స్తోత్రములు. హల్లెలూయా, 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 స్తోత్రములు. Praise the lord. నిజముగా దేవా సాతాను ప్రభువా మిమ్మల్ని శోధిస్తున్న సమయంలో హల్లెలూయా, ఈ లోకము ఈ లోకము యొక్క మహిమను నేను నీకు ఇస్తాను. హల్లెలూయా, నువ్వు నాకు మొక్కుము. స్తోత్రం. నువ్వు నాకు మొక్కినట్లయితే ఈ లోకము లోకము యొక్క మహిమను నేను నీకు ఇస్తానని ప్రభువా సాతాను మిమ్మల్ని శోధించినట్టుగా మేము చూస్తున్నాము ప్రభువా. అవును, సాతాను అక్కడ చెబుతున్నది, నన్ను ఆరాధించు, నీకు ఈ లోకం యొక్క మహిమనిస్తాను. ఈనాడు సాతాను అనేకులలో చెబుతున్న మాట కూడా ఇదే. స్తోత్రం. నాకు మొక్కండి, నన్ను ఆరాధించండి, ఈ లోకములో కలిగిన ఆ మహిమ నా ఆదాని నా అధికారంలో ఉన్నది, నా చేతిలో ఉన్నది, నీకు ఏది కావాలంటే అది ఇస్తాను. ఈనాడు అనేక యొక్క మత బోధలు కూడా ఇది జరిగిపోతున్నది ప్రభువా. సాతాను ఏ విధముగా మీ దగ్గరకు వచ్చి శోధించిందో ఈనాడు అనేకుల సేవకుల జీవితాల్లో, విశ్వాసుల జీవితాల్లో, పరిచర్యలో ఇదే జరుగుతా ఉన్నది. నన్ను ఆరాధించండి, మీకు కావలసిన నేను ఇస్తాను అని ప్రభువా లోక సంబంధమైన ఆరాధన అనేకులు చేస్తున్నారు. ఒక మత భక్తి, ఒక ధర్మశాస్త్ర భక్తులు అనేకులకు ప్రభువా సాతాను ఎన్నో ఇస్తున్నది ప్రభువా. వారికి కావలసిన కోరికలు, ఇచ్చలు, వారికి కావలసిన అయా స్వస్థతలు, రోగం నుంచి విడుదల, దయ్యము నుంచి విడుదల, ఇదిగో ప్రభు వారికి కావలసిన ఇల్లు, బంగ్లాలు, కార్లు ఎన్నో ఈనాడు సాతాను ఇస్తున్నది. కానీ ప్రభువా స్తోత్రములు, నిజముగా మీరు కోరుకున్నది కాదు దేవా స్తోత్రములు. సాతానును ప్రభువా వెంటనే మీరు గద్దించారు అక్కడ. స్తోత్రములు. మిమ్మల్ని శోధిస్తున్న సాతాను అక్కడ వెంటనే గద్దించినట్టుగా చూస్తున్నాం. హల్లెలూయా. ప్రభువా ఈనాడు కూడా దేవా అనేకుల జీవితములు ప్రభువా ఆరాధిస్తున్నారు. కానీ ప్రభువా స్తోత్రములు, సాతాను యొక్క ఆరాధనలో దేవ స్తోత్రములు అనే అనేక విషయాలు పొందుకుంటున్నారు. స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా వారికి కూడా ఆరాధన ఉంది, కానీ వారి ఆరాధనలో స్తోత్రములు ప్రభువా ఒక నిజమైన రక్షణ అనుభవం లేని వారిగా ఉంటున్నారు. స్తోత్రం, హల్లెలూయా. ప్రభువా ఏ విధముగా కొన్ని రకములుగా మేము చూస్తా ఉన్నాము ప్రభువా. స్తోత్రం, హల్లెలూయా.
నిజముగా ప్రభువా ఇదిగో స్తోత్రములు తండ్రి ప్రభువా, సినాయి కొండ మీద భయమును చూస్తున్నాము. ఏదెను తోటలో స్తోత్రములు ప్రభువా కొన్ని దురాశలు చూస్తున్నాము ప్రభువా. మిమ్మల్ని ప్రభు శోధిస్తున్న సమయంలో కూడా సాతాను ఈ లోకము లోకం యొక్క మహిమను దురాశను ప్రభువా స్తోత్రములు అక్కడ అయ్యా మీకు ఇవ్వడానికి ఎంతగానో శోధిస్తున్నట్టుగా చూస్తున్నాము ప్రభువా. కానీ ప్రభువా స్తోత్రములు ప్రభువా, గొల్గొతా కొండలో ప్రభువా ఇది కాదు అయ్యా ప్రభువా స్తోత్రములు, మీ ప్రేమ వెల్లడి కాబడుతున్నది స్తోత్రం, మీ ప్రేమ వెల్లడి చేయబడుతున్నది దేవా స్తోత్రములు ప్రభువా. ఆ గొల్గొతా కొండ వైపు ఒక్కొక్కరి మనసు త్రిప్పమని ప్రార్థిస్తున్నాను. ఒక్కొక్కరి మనసు త్రిప్పము దేవా స్తోత్రములు. లోకం వైపు చూసే మనసు అనేకులకున్నది, దురాశలు ప్రభువా చూసే మనసు అనేకులకున్నది. ఈ బోధ ప్రభువా అనేకులలో తొందరగా పనిచేస్తున్నది. కానీ ప్రభువా ఆయన ప్రభువా నిజమైన సిలువ సువార్త ప్రభువా, సత్యమైన మాటలు, మీ సిలువ యొక్క ప్రేమ దేవా స్తోత్రములు ఈనాడు అనేకులలో ప్రభువ పని చేయడం లేదు, అనేకులకి ఇది కనబడడం లేదు ప్రభువా స్తోత్రములు. అయ్యా క్రీస్తు పేరిట ఎన్నో బోధలు, ఎన్నో రకాల అద్భుతాలు జరుగుతున్నాయి. కానీ ప్రభువా ఒకే ఆ స్తోత్రం వారిలో క్రీస్తు యొక్క ప్రేమ లేదు, వారి యొక్క క్రీస్తు యొక్క ప్రేమ వెల్లడిపరచబడలేదు దేవా స్తోత్రములు. హల్లెలూయా. ఈ విధముగా దేవా ఒక్కొక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. సత్యమేదో, నిజమైన యొక్క పునాది ఏదో ప్రభువా ఒక్కొక్కరిలో ప్రభు గుర్తుపట్టే మనసు దయచేయండి ప్రభువా. ఒక్కొక్కరిని స్వతంత్రులుగా చేయండి ప్రభువా. నామకార్థము నుంచి విడిపించు, భయం పడే యొక్క భక్తి నుంచి విడిపించు ప్రభువా స్తోత్రములు. హల్లెలూయా. దురాశలు కల్పించే బోధల నుంచి విడిపించు దేవా స్తోత్రములు. మీ యొక్క దేవా ప్రేమను ఒక్కొక్కరిలో ప్రభు వెల్లడిపరచు దేవా. మీ ఏదెను తోటలో కాదు ప్రభువా, సినాయి పర్వతములో కాదు నాయన స్తోత్రములు. ఒక గొల్గొతా అనుభవములో ఒక్కొక్కరిని సిద్ధపరచుము. హల్లెలూయా. ఒక గొల్గొతా అనుభవములో దేవా ఒక్కొక్కరిని సిద్ధపరచుము దేవా స్తోత్రములు. అక్కడ ప్రేమ కనబడుతున్నది ఒక్కొక్కరిలో ప్రభువా, అట్టి ప్రేమను ప్రభువా. ఇదిగో నేను మరణించవలసిన స్థితిలో నా కోసం క్రీస్తు మరణించాడు. నేను పాపనై ఉండగా, నేను దుర్మార్గుడినై ఉండగా, నేను శత్రువునై ఉండగా ఆయన నా కోసము ప్రాణం పెట్టాడు. స్తోత్రములు. ఆయన తలకు ముళ్ళ కిరీటము నా ఆలోచనలు బట్టి, నేను చేతులతో చేసిన పాపమును బట్టి ఆయన చేతులకు ఇదిగో మేకులు దించబడ్డాయి. నా కాళ్ళతో చేసిన పాపమును బట్టి ఆయన కాళ్లకు మేకులు దించబడ్డాయి. ఇదిగో స్తోత్రములు. నిజముగా ప్రభువా స్తోత్రం. ఈ విధముగా దేవా నిజముగా మీరు సిలువలో వేలాడుతున్నారు, మీరు ప్రాణము పెట్టారు. నేను మరణించవలసిన ఆయన ప్రాణము వెళ్ళవలసింది స్తోత్రం. నేను మరణించవలసిన స్థితిలో ఇదిగో నా కోసము క్రీస్తు మరణించాడు. హల్లెలూయా స్తోత్రం. ఈ అనుభవం ఒక్కొక్కరిలో దయచేయండి. ఈ బాధ, ఈ దుఃఖము, ఈ వేదన, ఈ ప్రేమ ప్రభువా ఒక్కొక్కరిలో వెల్లడిపరచుము దేవా. అందుకే యెషయా ప్రవక్త అంటున్నాడు, హల్లెలూయా, యెహోవా బాహు ఎవరికి బయలుపరచబడదు.
యెహోవా బాహు ఎవరికి బయలుపరచబడదు. స్తోత్రములు. Praise the Lord. ఇది ప్రభువా స్తోత్రములు దురాశ పరులకు బయలుపరచబడదు, దురాశ పరులకు ఈ బాహు బయలుపరచబడదు దేవా స్తోత్రములు. దురాశను బట్టి రక్షణలోనికి వచ్చిన వారికి ప్రభువా ఈ బాహు బయలుపరచబడదు. స్తోత్రములు ప్రభువా. అదేవిధంగా దేవా స్తోత్రములు అయినా ప్రభు ఒక భయముతో ఆయా భక్తి చేసే వారికి బాహు బయలుపరచబడదు. కానీ ఎవరిలోనైతే క్రీస్తు ప్రేమ వెల్లడిపరచబడిందో, ఈ మరణము నా కోసమే, ఈ ప్రాణము తీయబడింది నా కోసమే, ఆయా స్తోత్రములను ఎవరి జీవితాలైతే అప్పగించుకుని సిద్ధపడుతున్న వారు ఉన్నారు ప్రభువా. నిజముగా దేవా స్తోత్రములు ప్రభువా. నిజముగా పేతురు వలె సమస్తమును విడిచిపెట్టుకునే మనసు వారికి దయచేయండి. పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? ఓ పేతురు, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావా? అవును, నేను ప్రేమిస్తున్నాను ప్రభువా. నీ వలలో విడిచిపెట్టు. స్తోత్రం, హల్లెలూయా. నీ వలలో విడిచిపెట్టు, నీకున్న వాటిని విడిచిపెట్టు, నీకున్న సమస్తమును విడిచిపెట్టు, ఇప్పుడు నన్ను వెంబడించు. హల్లెలూయా. నన్ను ప్రేమిస్తే నన్ను వెంబడించు. స్తోత్రం, హల్లెలూయా. ఇంతవరకు ఇదిగో చేపలను పట్టావు కదా, నేను మనుషులను పట్టు జాలరులను చేస్తాను. హల్లెలూయా. నేను మనుషులను పట్టు నిన్ను జాలరులుగా చేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. ఈ విధముగా దేవా మీ ప్రేమ వెల్లడి కావాల్సిన వెల్లడిపరచబడిన ఎవరి హృదయం అయితే ప్రభువా ఈ విధముగా ప్రేమతో నింపబడి ఉందో వారిని సిద్ధపరచుము, వారిని సిద్ధపరచు దేవా, వారిని విడిచిపెట్టకు ప్రభువా. వారిని జ్ఞాపకం చేసుకో, మీ సహాయమును దయచేయండి. దురా దురాశ పరులకు ఎన్నడూ కూడా ప్రభువా నిజముగా దేవ స్తోత్రములు మీ ప్రేమ వెల్లడిపరచబడదు. స్తోత్రం. ఎంత వాక్యం వారి మధ్యలో ప్రకటించినా వారికి ప్రభువా ఈ సత్యం అర్థము కాదు. నిజముగా లేఖనాలు చెబుతున్నాయి, ధర్మశాస్త్రము ధర్మ విరోధ విరోధులకు ఇవ్వబడింది, అది అయా దుర్మార్గులకు ఇవ్వబడిందని చెబుతున్నది. స్తోత్రం. మీ యొక్క రక్షణ, మీ యొక్క దేవ క్రొత్త నిబంధన, మీ యొక్క మాటలు ప్రభువా స్తోత్రములు. అయా స్తోత్రములు ఎవరిలో అయితే ప్రేమ వెల్లడి వెల్లడి కాబడిందో వారిలో నిజముగా స్తోత్రములు ఈ మాటలు, మీ సత్యము, మీ క్రొత్త నిబంధన అయా స్తోత్రం మాటలు, మీ యొక్క వాక్శక్తిని ప్రతి ఒక్కరికి దయచేయమని అయా స్తోత్రం. మీ ఆరాధన అంతటి మీ చేతులకు అప్పగిస్తున్నాను. వీళ్ళ ప్రతి ఒక్కరిని మీ చేతులకు అప్పగిస్తున్నాను ప్రభువా. ఒక్కొక్కరిని జ్ఞాపకం చేసుకో, మీ సహాయం దయచేయండి. నామకార్థమును కూలగొట్టు, ధర్మశాస్త్రమును కూలగొట్టు, ఆయా స్తోత్రములు దురాశల పుట్టించు సువార్తను కూలగొట్టు. అదే విధంగా దేవా భయమును కలిగించే యొక్క భక్తిని కూలగొట్టుమని ప్రార్థిస్తున్నాను. మీ ప్రేమ ఒక్కొక్కరిలో వెల్లడి కాబడును గాక, మీ ప్రేమ ఒక్కొక్కరిలో బయలుపరచబడును గాక దేవా. ఒక్కొక్కరిని మీరు సిద్ధపరచమని మా అందరిని మీ చేతులకు అప్పగిస్తూ యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. Praise the Lord. ఈ ప్రార్థన ఇంతటితో ముగించబడింది. అందరికీ వందనాలు.
ప్రైజ్ లార్డ్ అన్న.
Praise the Lord. Praise the Lord.